Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి మధుసూదన్ రెడ్డికి మద్దతుగా మాజీ ఎంపీటీసీ మల్లేశం గౌడ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓటు వేసి మధుసూదన్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ ఎన్నికల్లో మధుసూదన్ రెడ్డిని గెలిపిస్తే గ్రామంలో అసంపూర్తిగా ఉన్న పనులన్నింటినీ త్వరితగతిన పూర్తి చేస్తానన్నారు. అంతేకాకుండా గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు కృషి చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు అందరికీ తెలుసు, ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లు పోటాపోటీగా జోరుగా సాగుతున్నాయి. మేము గ్రామ ప్రజలకు ఏమన్నా ఒకటే విషయం, ఎవరు మనకు ఊరికి కరెక్ట్ సేవ చేస్తారు, ఎవరికి సేవ చేసే శక్తి ఉన్నది, ఎవరు మనకు ఊరికి మొత్తం టైం ఇవ్వగలుగుతారు, మంచిగా మీరు మేధాశక్తిగా ఆలోచించి మన కూర మదన్న మన ఊరికి అందరూ ప్రేమగా ఇవరకు పదవి ఉన్నా లేకున్నా అన్ని రకాలకు మనకు గోనెపల్లి ఏ పంచాయతీకైనా ఏ పనికైనా ముందున్నాడు. తను కూడా ఇప్పుడు తన జీవితంలో ఒకటే ఆశయం, ఊరిని డెవలప్. ఎందుకంటే ఆయన ఉన్న డ్యూటీని రిటైర్మెంట్ అయ్యిండు, ఇద్దరి బిడ్డల పెళ్ళి ఉంటే పెళ్లి చేసిండు, మంచిగా నిమ్మలంగా ఇప్పుడు ఊరికి సేవ చేద్దామనే ఆశయంతో నచ్చిండు. ఊరిలో సంపాదించాలని కాదు, వాళ్ళకి తాతలు వచ్చిన ఆస్తులు తరిగింది తప్ప పెరగలేదు. అందరం అనుకుంటాం ఎంతో సంపాదించిందని, వాళ్ళ ఆస్తి ఇంత తరుగుడు తప్ప పెరగడం లేదు. అపోలో పోకండి, మన గ్రామ అభివృద్ధి ఇంకా డెవలప్ కావాలంటే మన కూర మధుసూదన్ కత్తెర గుర్తు కొట్టేసి భారీ మేరతో గెలిపారని అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను.